బిహెచ్యూలో మా ఫ్రెండ్ వాళ్ళ ఐస్ క్రీమ్ పార్లర్లో పనిచేయడం కోసంగా ఒక లేడీ కావాలన్నమాట. సో ఇద్దరున్న ఓకే. సో అయితే మీకు కొంచెం చదువుకుంటే కంప్యూటర్ కూడా నేర్పిస్తారు అక్కడ. సో ఉదయం 8 నుంచి సాయంత్రం 7 వరకు చేయాలి. 15,000 జీతం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వీడియోలో లాస్ట్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మీరు వంట బాగా చేస్తారా? అయితే సో పార్ట్ టైం డ్యూటీ ఉందన్నమాట. ఒక 4 మెంబర్స్కి వంట చేసి వెళ్తే సరిపోతుందన్నమాట. సో దాదాపు 18,000 వరకు జీతం ఉంది. మన కొండాపూర్లో చెరెక్ స్కూల్ దగ్గర మసీద్ బండకి వెళ్ళే దారి అంటారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వీడియోలో లాస్ట్లో నెంబర్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే బ్రాహ్మణ కానీ వైశ్యాస్ మాత్రమే వాళ్ళు తీసుకుంటూ అన్నారు. సో కాబట్టి ఆ కమ్యూనిటీ వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. నార్సింగిలో మనకి కోకాపేట దగ్గర సో my home Avatar apartment చాలా పెద్దదనమాట. దాంట్లో మనకి విఐపి ఇంట్లో ఒక బేబీ కేర్ను చూసుకోవటం కోసంగా కావాలన్నమాట. సో మీకు అక్కడ ఇంటి పని వంట పని కూడా చేయాల్సి ఉంటుంది. సో అక్కడ వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు ఒక బేబీ మాత్రమే ఉంటారన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. దాదాపు 18,000 శాలరీ ఉంది. మీరు అక్కడే ఉండాలి. లాస్ట్లో నెంబర్ ఉంటుంది, మన సహాయకి కాల్ చేయండి. అలాగే బేబీ కేర్ జాబ్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు కదా. సో మీకు కనుక హిందీ మాట్లాడటం వస్తే చక్కగా మీరు ఈ జాబ్ చేసుకోవచ్చు. ఒక 5 years బేబీని చూసుకోవాలి. బేబీ స్కూల్కి వెళ్ళినప్పుడు హౌస్ కీపింగ్ పనిలో హెల్ప్ చేస్తే సరిపోతుంది. మీరు అక్కడే ఉండాలన్నమాట. రూము ఫుడ్ ఇచ్చి దాదాపు 18,000 జీతం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వీడియోలో లాస్ట్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you. ఈ జాబ్ అయితే చాలామంది అడుగుతుంటారు. రోజు దాదాపు చాలా కాల్స్ వస్తుంటాయి మనకి. ఎస్ఆర్ నగర్లో హౌస్ కీపింగ్ జాబ్స్ లేడీస్కి 2 షిఫ్ట్లు ఉంటాయి అనమాట. మార్నింగ్ షిఫ్ట్ ఒకటి, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఒకటి. దాదాపు 15,000 జీతం ఉంది. సో మా ఫ్రెండ్ వాళ్ళ ఆఫీస్లో మీరు చేయాల్సి ఉంటుంది అనమాట. హౌస్ కీపింగ్ జాబ్ ఉందన్నమాట. ఎస్ఆర్ నగర్ దగ్గరలో ఉన్న వాళ్ళు చేయండి. చాలా దూరం ఉన్న వాళ్ళు రోజు రావాలి పోవాలన్న కష్టం కాబట్టి ఎస్ఆర్ నగర్ దగ్గరలో హౌస్ కీపింగ్ జాబ్ లేడీస్కి కావాలంటే కాల్ చేయండి. నెంబర్ వచ్చేసి లాస్ట్లో ఉంటుంది. సో చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు లేడీస్కి టెలికాలర్ జాబ్ కావాలని. సో ఇది వచ్చేసి కోటిలో ఒకటి ఉంది, హిమాయత్ నగర్లో ఒకటి ఉందన్నమాట. సో చదువుకున్న వాళ్ళు ఒక 30 years లోపు వాళ్ళు సో టెలికాలర్ జాబ్ కావాలంటే వెంటనే కాల్ చేయండి. లాస్ట్లో మీకు నెంబర్ ఉంటుంది. మీరు కనుక మన సహాయాన్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే బెల్ మార్క్ నొక్కి సబ్స్క్రైబ్ చేయండి. 15,000 జీతం ఉంది. Thank you. ఇంకా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే బెల్ మార్క్ నొక్కి సబ్స్క్రైబ్ చేయండి. అట్లానే మన సహాయ ఐడిని మీరు షేర్ చేయండి, అనేక మందికి హెల్ప్ అవుతుంది. ప్రతిరోజు మనం అనేక మందికి జాబ్స్ ఇస్తాం, మీకు అందరికీ తెలిసిందే కదా.